ఈరోజు అయితే మా బాబు అలా బయటికి వెళ్ళాడండి. శనక్కాయలు కనిపించినాయి, అమ్మ బాగున్నాయి తెచ్చానని చెప్పి అన్నాడు. తీసుకున్నాను అన్నాను, తెచ్చాడు. ₹100కి 4 డబ్బాలు అన్నారండి, తీసుకొచ్చాడు. శుభ్రంగా కడుక్కున్నానండి. కడిగి ఉడకబెడదామండి. వాటర్ వేసుకుందాము. ఇదివరకు రోజుల్లోనండి చక్కగా బోల్డెన్ కాయలు వచ్చాయండి. ఇప్పుడు అసలు డబ్బులు కనిపిస్తున్నాయి కానీ శనక్కాయలు కనిపించలేదండి. ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టి మూత పెట్టి స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ బంద్ చేసుకున్నాము. ఉడికిపోయినాయండి శనక్కాయలు. చూద్దాము. వావ్, ఉడికినాయండి. వావ్, చూసారా? 2 విజిల్స్కే ఉడికిపోయినాయండి. సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. బయట కొనుక్కొని తింటే ఏమొస్తుందండి? ఇలా చక్కగా తెచ్చుకొని ఉడకబెట్టుకుంటే బోల్డన్ని కాయలు వస్తాయి కదండి. పిల్లలకి హెల్దీ ఫుడ్ అండి, ఇష్టంగా తింటారు. వావ్, కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.